నెల్లూరు నగరంలోని నేటి ఉదయం స్థానిక కరెంట్ ఆఫీస్ సెంటర్ సమీపంలో అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా మధుర స్వీట్స్ మూడో బ్రాంచ్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు గిరిధర్ రెడ్డి హాజరయ్యారు. రుచికి శుచికి నాణ్యతకు పెట్టింది పేరు మధుర స్వీట్స్ మాత్రమేనని, మూడో బ్రాంచ్ కరెంట్ ఆఫీస్ సెంటర్ వద్ద ఏర్పాటు చేయటం శుభ పరిణామమని అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతున్న నిర్వాహకులు మధుర స్వీట్స్ అధినేత కోట గోపికృష్ణను మరియు అనిరుద్ ప్రతీక్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు రాజానాయుడు, స్థానిక కార్పొరేటర్ చక్కా సునీల్, అమూల్య, షేక్ ఇంతియాజ్ తదితరులు, నగరంలోని ప్రముఖులు పాల్గొనడం జరిగింది. ప్రత్యేకంగా ప్రారంభోత్సవ సందర్భంగా ప్రత్యేక డిస్కౌంట్ ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలు ఈ యొక్క సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీడియాతో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, వ్యాపారస్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతీక్ ఈరోజు నెల్లూరు వేదాయపాలెం 28వ డివిజన్లో డిపో సెంటర్ కరెంట్ ఆఫీస్ సెంటర్లో మధురా స్వీట్స్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మేయర్ భానుశ్రీ గారు ఈ కార్యక్రమానికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మధురా స్వీట్స్ ఈ అన్నదమ్ములు స్టార్ట్ చేయడం, ఈ ప్రాంతంలో, ఈ పరిసర ప్రాంతాల్లో ఈ స్వీట్స్ అంగడి చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఇది బాగా చేసుకోవాలని, దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి, అదేవిధంగా స్వచ్ఛమైన క్వాలిటీ ఇవ్వాలని, ప్రతి ఒక్కరికి ఒక రెస్పాన్సిబిలిటీగా ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, ఇలాంటి ఈ షాప్ ఇంకా కూడా పెద్ద స్థాయిలో రాబోయే రోజుల్లో ఎన్నో బ్రాంచ్లు ఏర్పడాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Best of luck.
Third branch ఈరోజు ఓపెన్ చేశారు, దానిపై మీ స్పందన ఏదన్నా?
చాలా ఆనందంగా ఉంది. ఆ థర్డ్ బ్రాంచ్ కూడా రావడం, ఈ ప్రాంతానికి మా డివిజన్లో కరెంట్ ఆఫీస్ సెంటర్లో పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో ఇంకా చాలా బ్రాంచులు ప్రారంభించాలని చెప్పేసి కోరుకుంటూ, ఇద్దరు అన్నదమ్ములకి ఒకసారి మనసారా అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
Thank you.
Hello అండి, నా పేరు అనిరుద్. నేను మధురా స్వీట్స్ ప్రొపరేటర్ని. సో ఇక్కడ ఈరోజు అనగా 28 నవంబర్న మధురా స్వీట్స్ మా థర్డ్ బ్రాంచ్ వేదాయపాలెం కరెంట్ ఆఫీస్ ఎదురుగా రాజరాజేశ్వరి గుడి పక్కన ఓపెన్ చేయడం జరిగింది. సో మధురా స్వీట్స్ అనేది మెయిన్ బ్రాంచ్ సుబేదార్పేటలో ఉంది. ఆ తర్వాత ఇంకొక బ్రాంచ్ వచ్చి విజయమహల్ సెంటర్లో ఉంది. ఇది 1985 డిసెంబర్ నుంచి ఉంది. సో ఈ డిసెంబర్కి 40 ఇయర్స్ కంప్లీట్ అవుతాయి నెల్లూరులో మేము ఈ స్వీట్ స్టాల్ స్థాపించి. సో ఎట్లయితే ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని ఆదరిస్తున్నారు, ఇక్కడ కూడా అలా అదే విధంగా ఆదరించాలని కోరుకుంటున్నామండి. మా దగ్గర మెయిన్లీ గీ స్వీట్స్ ఉంటాయి, కాజు ఐటమ్స్ ఉంటాయి, హాట్స్ ఉంటాయి, పికిల్స్ ఉంటాయి, నమ్కీన్ ఉంటుంది. అంతా బాక్స్ ప్యాకింగ్ లో నీట్ గా ఉంటుంది. కేక్స్ అయితే అన్ని స్పెషల్ కేక్స్ ఉంటాయి. మీరు చూసారంటే అంతా న్యూ ఇయర్ కానీ ఇప్పుడు క్రిస్మస్ కానీ డెఫినెట్ గా మీకు కస్టమైజ్డ్ కేక్స్ కానీ, బర్త్డే కేక్స్ కానీ, ఎవ్రీథింగ్ మేము జాగ్రత్తగా చాలా నీట్ గా, డిజైన్ గా, యూనిక్ గా చేసిస్తాము. సో తప్పకుండా విజిట్ చేయండి. కేక్స్ మీద, బర్త్డే కేక్స్ మీద కానీ, కూల్ కేక్స్ అయినా, బటర్ క్రీమ్ కేక్స్ అయినా యాజ్ ఆఫ్ now 10% off నడుస్తుంది. సో ఖచ్చితంగా రండి, విజిట్ చేయండి. మీరు ఒక్కసారి టేస్ట్ చేసి మీ ఫీడ్బ్యాక్ అందించాలని కోరుకుంటున్నాను.
ప్రత్యేకంగా ప్రారంభోత్సవం సందర్భంగా ఎటువంటి ఆఫర్లు ఏర్పాటు చేశారన్న?
కేక్స్ మీద అంతా ఆఫర్లు పెట్టున్నామండి, డిస్కౌంట్స్ కానీ, అంటే అలాగే డిజైన్ కేక్స్ కానీ, స్పెషల్ ఫాండెంట్ కేక్స్ లో కూడా ఎవరు ఇవ్వని రేట్స్ ఇవ్వాలని ఇవ్వడం మా ప్రత్యేకత. అదే ఇప్పుడు కూడా మేము ఓపెనింగ్ కూడా చేస్తున్నాము. అండ్ ఓపెనింగ్ కూడా రేపటి నుంచి చాట్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఈ సెంటర్ లో ఈవినింగ్ 4 to 10 o'clock chaat కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో అందరూ వచ్చి ఖచ్చితంగా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అదే విధంగా మన ఈ ప్రారంభోత్సవానికి ఇంతగా సహకరించిన మన విశిష్ట అతిథులు శ్రీధర్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు, అలాగే రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అలాగే మన లోకల్ కార్పొరేటర్ గారు సాయి సునీల్ గారు, అహల్య గారికి, అండ్ మన రాజానాయుడు గారికి, క్లస్టర్ ఇన్ఛార్జ్ గారికి, అండ్ మిగిలిన గెస్టులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేయర్, ఎక్స్ మేయర్ భానుశ్రీ గారికి, ఇంతియాజ్, మన మదీనా గ్రూప్ చైర్మన్ ఇంతియాజ్ గారికి, అందరికీ ఈ కార్యక్రమానికి పిలవగానే ఎంతో ఆప్యాయంగా వచ్చి గిరిధర్ రెడ్డి గారు ఓపెన్ చేసి మాకు వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఇచ్చి చేయడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ సహకారాలు, మీ ఆధారాభిమానం ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.